జరిగినటువంటి కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి సారథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఘన విజయం సాధించింది. మరి ఈ ఎన్నికల్లో సిపిఐ ఇక్కడ తెలుగుదేశంతో కలిపి యాభై ఏడు స్థానాల్లో పోటీ చేసింది. ఇరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించాం. ఒక ఎనిమిది స్థానాల్లో చాలా స్వల్ప తేడాతోని కోల్పోయినాం. గణనీయమైనటువంటి ఓట్లు, అన్ని పార్టీల కంటే ఎక్కువ ఓట్లు ఈ మున్సిపల్ కార్పొరేషన్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒంటరి పోరాటంలో సాధించింది. సిపిఐకున్న బలాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి మరి శక్తిని తక్కువ అంచనా వేసి మా ఆత్మగౌరవాన్ని, మా గౌరవాన్ని ఇబ్బంది చేసే ప్రయత్నం చేసినందువల్లనే మేము ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చింది. గత శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ మాకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా వంద స్థానాల్లో కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేసాం. ఉమ్మడి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో అన్ని స్థానాల్లో గెలుపు కోసం పనిచేసాం. ఆ యొక్క ఐక్యతని కొనసాగించడానికి మా వైపు నుంచి ప్రయత్నం చేసినప్పటికీ చివరిదాకా మా బలానికి తగినటువంటి సీట్ల కేటాయింపులో మమ్మల్ని తక్కువ చేయటం వల్ల మేము ఇతర పార్టీలు ఎవరితో కలవకుండా ఒంటరిగానే పోరాడినాం. అయినా ఈ కార్పొరేషన్ని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు సాధించిన నేపథ్యంలో గత రెండు సంవత్సరాల నుంచి నిజాయితీగా, నిబద్ధతతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పారదర్శకమైన పరిపాలనకు నిదర్శనం ఈ ఫలితాలు. రెండోది, అమరవీరులు కొమరయ్య గారు లాంటి, శేషగిరి లాంటి అనేక మంది, రజబలి లాంటి నాయకత్వం ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి బీటలు వేసింది. మన జరిగిన పంచాయతీ ఎన్నికల్లో, ఇప్పుడు జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడ ఎలాంటి ఫలితాలు వచ్చినా ఈ కొత్తగూడెం గడ్డ ప్రతిఘటనకు, పోరాటానికి, ప్రజల యొక్క చైతన్యానికి ఇది ప్రతీక. అందుకే ఇక్కడ ఎర్రజెండా ఎగిరింది. ఇది మరింత బాధితయుతంగా మా ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారి నాయకత్వంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ప్రజలకు మరింత చేరువై నిరంతరం ప్రజల తలలు నాయకులుగా పనిచేయటం ద్వారా ఈ విజయాన్ని ప్రజలకు అంకితం చేస్తాం. ఇప్పటికైనా అ- అత్యధిక సీట్లను గెలుచుకున్న పార్టీగా సరైన రాజకీయ నిర్ణయం తీసుకోవటం ద్వారా దేశ రాష్ట్ర రాజకీయాల్ని సరైన దిశగా తీసుకుపోవాల్సిన బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు ఆ పార్టీలు అట్లా స్పందిస్తాయని మేము ఆశిస్తా ఉన్నాం.